అయితే ఏం చేద్దామంటే మా అమ్మ పోసిత్తుల డబ్బాల పైసలు దాచిపెట్టుకున్నది, అవి నేను చూసిన. ఆ పైసలు తీసుకొని పోయి నాటుకోడి తెచ్చుకుందాం, మంచి ఊరు నాటుకోడి. వాళ్ళకన్నా ఏదో మంచిగా కాలుద్దాం అని తెచ్చినా కానీ వాళ్ళకంటే చెడగొట్టినా నేను.
స్టవ్ స్టవ్ ఏంది? ఏంది నువ్వు? అదేమన్నా ఇల్లా సంసారమా? ఏందది?
అసలు నాటుకోడే కాదా అనేది ఇప్పుడు తెలుస్తా. సెమీ ఒరిజినల్ ఇది, తిందాం. నమస్తే అందరు, ఎట్లా మంచిగా? మేమైతే బిందాస్ ఉన్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా ఇవాళ జనవరి 4 ఆదివారము, ఇంకా లేవలేదు మా వాళ్ళు. ఇలా జర జల్దీ లేసిన, ఎందుకంటే నేను మధ్యాహ్నం థియేటర్ పోయేది ఉంది కాబట్టి తొందర పోయి నాటుకోడిని తీసుకొద్దాం అనుకుంటున్నా. నాటుకోడి దేనిక మా వాళ్ళని అడిగితే తిడతారు, ఈ వారంలో ఒక 3-4 సార్లు మొత్తం చికెన్ మటన్ ఇవే అవుతుంది అని చెప్పి తిడుతురు. అయితే ఏం చేద్దామంటే మా అమ్మ పోసిత్తుల డబ్బాల పైసలు దాచిపెట్టుకున్నది, అవి నేను చూసిన. అవి సైలెంట్గా తీసుకొని పోతా. చూసిన తర్వాత అప్పుడు వేరుంటాయి తిట్లు, అప్పుడు వాళ్ళు కూడా తింటారు కాబట్టి పెద్దగా ఏం మాట్లాడదు కాబట్టి ఆ పైసలు తీసుకొని పోయి నాటుకోడి తెచ్చుకుందాం, మంచి ఊరు నాటుకోడి, ఊరు స్టైల్లో వండించుకొని తిందాం పారి. ఎట్లుంది మా పోసిత్తుల డబ్బా? బాగుందా? ఇంట్లో ఏడున్నాయి పైసలు? లేవు, కానీ నాకు తెలుసు ఏడుంటాయో. ఇగో అడిగితే తిడుతుంది, ఊరికే సపడాక జేబులు వేసుకోవడానికి వద్దులే, న్యాయంగా ఉందాం. 1000 రూపాయలే చాలు మనకు, 500 ఇంట్లోనే పెడదాం, మళ్ళీ మూసేద్దాం. ఈ కిచెన్కి నాకు సంబంధం, నువ్వు చెప్తే మంచిగా ఉండదు చెప్తారు.
టీ అయితే
ఏందిరా ఇది? ఇంటి నిండా బెడ్ వేసినావు.
బిడ్డ
రక్తం ఏందది?
కోడి రక్తం.
ఏం పని లేదా నీకు? ఆడ కొట్టించుకొని రాక ఇక్కడ తెచ్చి పొయ్యి కాడ కాల్చి పొయ్యి నిండా రక్తం, ఇంటి నిండా రక్తమే. ఏందది?
ఆడు మంచిగా గాలువాడే. ఓ అమ్మ మాడిపోయింది. నువ్వు అందుకే వచ్చి ఊకే మాట్లాడకమా.
అరే నాకు నువ్వు వచ్చి ఇప్పుడు మాట్లాడపోతుంటే అది కాకనే పోదు అట్లా.
కాలువరాంది కాల్చకుంటే ఏమే? నన్ను పిలిచినా నేను కాల్చుతా కదరా.
కాలుస్తుందిరా.
స్టవ్ స్టవ్ ఏంది? ఆ? ఆ బెడ్ అదంతా రక్తమే. ఎప్పుడు చేయాలి అది? ఎప్పుడు క్లీన్ చేయాలి?
ఈ అమ్మ నిన్ను అడగకుండా కోడి తెచ్చుకున్నందుకు ఎన్నిసార్లు కొడతావే తల్లి, నాకు అర్థం కాదు. నేను ఒక్కనే తింటానా, నీ నోట్లకే పోదా?
తెస్తే మసాలా తింటాం, అందరం తింటాం, తిననోళ్ళం ఏమన్నా?
ఏ నువ్వు పోమా, ఈ నుంచి పో, మొత్తం ఇదంతా కాలిపోతుంది.
ఇది మొత్తం క్లీనే చేయకుంటేనా నీ పని అయితే చూడుకోక చెయ్యి. ముందు రుద్దు, ముందు రుద్దినాక అడుగు.
ముందు రుద్దాలనా? అట్లా కాదమ్మా, ఇప్పుడు పడుతుంది దానికి.
దాని నూనె ఉంటుంది కదా, అట్లా నేను
ఇట్లా అట్లనా? Okay okay. వాళ్ళకన్నా ఏదో మంచిగా కాలుద్దామని తెచ్చినా కానీ వాళ్ళకంటే చెడగొట్టినా నేను. ఓకే, మిస్టేక్స్ జరిగినప్పుడు మనం కూడా నేర్చుకుంటాం.
ఇంత ఎవరిది అది చెత్త చెత్త చేసిండు ఇల్లంతా. ఇంకా పొయ్యి చూడు ఎట్లా చేసిండు, చెత్త చెత్త అంత రక్తం. ఏంది నువ్వు, అదేమన్నా ఇల్లా సంసారమా ఏంది అది? ఆ? మంచివా?
ఈ అమ్మ ఏమైందే, రెండు మూడు రక్తం మరకలే కదా, తూర్చుకుంటే ఏమవుతుంది?
అదేంది చూడు, ఎంక చూడు.
ఇది కూడా రక్తమే.
మరి అంతే నీ తాతయ్య చేయాలా?
ఎందుకే మీ నాయన తిడతావు అట్లా?
మీ తాతను, మా తాతను కాదు.
మా తాత మీ నాయన్నే కదా?
కాదు, మీ నాయన తండ్రి, మా నాయన కాదు.
కాదా? మరెవరు? తాత ఎవరికైనా తాతనే. మీ నాయన్నే నాకు చాలా ఇష్టం. అయ్యయ్యో అవును పోవా, నాకు భయం అవుతుంది, కొట్టనికనే వస్తుంది ఈడ. మీరు చిన్నప్పుడు మా తాతను ఎవరన్నా కోడిని కోస్తుండే కదా, తాతలు కానీ మామలు కానీ బావలు ఇవి ఇస్తుండే. ఇవి ఇచ్చి అరే మింగురా ఉరుకురా మింగి అంటుండే. మీలో ఎంతమంది ఇవి మింగీరు, మింగి ఉరికీరు చెప్పు బోల్.
విన్నాను. సాధించు. నాటుకోడి కావాల్సిన మసాలాలు ఇప్పుడు చేస్తున్నా.
ఏం చేస్తారు ఇప్పుడు?
అంటే ఇవి వేంపుతా గసాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, కొబ్బరి కొంచెం కాల్చి కాల్చినట్టు కాల్చుకున్నా.
ఉమ్. ఉమ్. కూడా
చెక్క కూడా వేస్తున్నా. ఇవి వేగినాక గసాలు వేస్తే దీని చెగకే చిటి చిటి అంటాయి.
ఎంత ఒక స్పూనా?
వండేతాం.
ఉమ్.
రోట్లో దంచుతున్నాం కదా, అది రోలకే సగం పడుతుంది. బంద్ చేస్తా.
ఉమ్.
ఉప్పు దించలేదు.
ఇగో వేయించుకున్న మసాలాలు మెత్తగా నూరినాక దాల్చిన చెక్క ఇవన్నీ లాస్ట్ కొబ్బరి వేస్తా.
అమ్మా, ఇగో ఇప్పుడు నూరుతున్నావు కదా, ఇట్లనే అల్లం వెల్లిగడ్డ ఫ్రిడ్జ్లో వేస్తావు కదా, అట్లా వేయకు, ఫ్రెష్గా నూరు, మంచిగా ఉంటుంది కమ్మగా.
నువ్వు రుసులు రుసులు దేవులాడకరా, ఇంట్లో కష్టపడి చేస్తున్నా.
ఓ, నువ్వు తినవా? నేను ఒక్కనే తింటానే.
తింటే రుసులు రుసులు ఆడుతావు నేను.
నేను చేసి.
ఏమొద్దు, ఇందాక కొన్ని కాల్చినావా గట్లనే ఉంటుంది ఈ పని. ఈ రోలు కింద రోకలి కింద ఉంటుంది.
పని రాకపోతే నేర్పియాలి కానీ తిడతారే.
మసాలా వేస్తున్నా.
ఏ నా పర్మిషన్ ఎందుకు దానికి? అట్లా కాదు, ఏ రుబ్బు, గట్టి రుబ్బు, గర్ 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 అని, రింగ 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 అని పాట పాడు.
పాటలు రావు, పాడను.
రింగ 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 రే, రోకలు తిప్పు రోకలు తిప్పు గిర్ర గిర్ర రోకలు తిప్పు రే.
మళ్ళీ తర్వాత దంచదాం కానీ కొబ్బరి రా.
అవి చిన్న చిన్న ముక్కలు వేసుకోవచ్చు కదా.
ఎందుకు రోకలి బండ కావాలి?
వా, అందులోకెళ్ళి నూనె ఎంత వస్తుంది.
కొబ్బరి.
అది.
అని పోరా, నా పై గిర గిర అంటుంది ఇలా. నువ్వు అక్కడ నువ్వు ఒకటి గిరకలేక పెట్టినావు ఇక్కడ.
ఎంటర్టైన్మెంట్ ఇస్తుంటే ఫీల్ కావే, కళాకారుణ్ణి అది చేస్తున్నావు.
అయిపోయింది. ఇంకా పొయ్యి మీద వేస్తా. నీకు అసలు
ఇందులో ఏం వేస్తారు ఇప్పుడు? కారం,
కారం, పసుపు, ఉప్పు కలిపి నూనె కలిపి అక్కడ పెడతా.
ఓకే, ఎన్ని స్పూన్లు?
మూడేస్తా.
3, 1.5 కేజీకి కిలోన్నరగా.
కిలో పావును కిలోన్నర. అల్లం వెల్లిగడ్డ వేసేస్తున్నా, పసుపు వేస్తున్నా ఒక్క స్పూన్.
ఒక స్పూనా?
స్పూన్
ఆ?
కొంచెం నూనె.
కలిపేస్తున్నా. ఇంకా 3 స్పూన్లు కారం, స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు అల్లం వెల్లిగడ్డ, స్పూన్ పసుపు, అందాజగా నూనె వేసిన.
ఏం వేసారు ఇప్పుడు ఇందులో?
కలిపి పెట్టుకొని ఉల్లిగడ్డలు ఫ్రై అయినాక ఈ ముక్కలు వేసేసుకుంటే అయిపోయింది. కొంచెం ఆయిల్ వేస్తున్నా, కొంచెం వేసినాను, మళ్ళీ కొంచెం వేసిన. ఫస్ట్ కరివేపాకు వేస్తున్నా. నూనె కాగలే
ఏం కాదు.
చిట్ట చిట్ట అనగానని పచ్చిమిర్చి వేస్తున్నా, కొంచెం ఉల్లిగడ్డ వేసేస్తున్నా.
ఉల్లిగడ్డ వేగింది, కూర వేసేస్తున్నా. ఇంకా కలపకుండా కొద్దిగా ఎగేస్తే కొంచెం అడుగు పట్టకుండా కొద్దిగా ఎసరు వేసిన. ఎసరు వేసిన కదా, ఇప్పుడు కొంచెం 10 నిమిషాలు హైలో పెట్టుకుంటే కొంచెం మళ్ళీ సిమ్ములా ఉడికితే బాగుంటుంది. ఇంకో నేను మర్చిపోయిన ఇందాక గసాలు ఇవన్నీ మసాలా ఇప్పుడు వేస్తున్నా.
మసాలా
ఎక్కువ వేయగలను, కొంచెం ముందే వేస్తే ఉడుకుతుందని.
అంతే, ముక్కకు పట్టడానికి మసాలా బాగా.
కొంచెం ధనియా పొడి వేసి కొత్తిమీర వేసి ఇంక బంద్ చేసేది.
ఇంత ఒక స్పూనా?
ఒక్కటేసుకున్నాం, అవన్నీ వేసినాం కదా, మళ్ళీ ధనియాలు వేయాలి, మళ్ళీ ఎక్కువ వేయాలి. కొత్తిమీర వేస్తున్నా. అయిపోయింది, ఇంకా ఉడికిపోయింది చికెను, బంద్ చేస్తున్నా. ఎసరంతా దగ్గరకు అయింది.
తోలు ముక్క, మెడకాయస్, లెగ్గూస్ చేసుకుందాము.
అది
మంచి ట్రెడిషన్ చేసిన మనం జనవరి 1 రోజు కట్టంగూర్ల సీనన్న అని ఉంటాడు. మనం జీరోలో ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో మనకు అకామిడేషన్ ఇచ్చి అది ఆ వీడియో కూడా చేసిన. అక్కకి చీర అది తీసుకొని వచ్చినాం మనం, అది ఇచ్చినాం, గుర్తుంటాం అనుకుంటాం చూసేటోళ్ళకి మస్తు మందికి. వామ్మో చేయగలుగుతుందా భగవంతుడా. అయితే మన ఇంటికి వచ్చారు జనవరి 1 రోజు. జనవరి 1 డల్లు ఉంటుండే ఒకవేళ వాళ్ళు రాకపోతే. వాళ్ళు వచ్చిర్రు, మా సంగమం అనిపించింది. అంటే ఇంటికి చుట్టాలు వచ్చి పండగ వాతావరణం అనిపించింది. లేకపోతే మేము నార్మల్గా ఎప్పుడు ప్రతిరోజు లెక్కనే ఉండేది అది. కానీ వాళ్ళు రావడం ఆ రోజు మంచిగా అనిపించింది. తిన్నాం, అందరం కూర్చొని తింటున్నాం. అయితే నేను టక్ మంది తినేసిన. అయితే సీనన్న ఏం చేస్తున్నాడు, తమ్మి తీసుకుంటున్నా అన్నాడు. మళ్ళీ అలా వాళ్ళ అమ్మగారిని పిలిచి అమ్మ తీసుకుంటున్నా అన్నది. అంటే సారీ అన్న నాకు తెలియదు ఏంది ఇది అని అంటే, తినే ముందు ఇంట్లో పెద్దలు ఎవరన్నా ఉన్నా లేకపోతే మన ఇంటికి ఒకరు చుట్టాలు వచ్చినా మనం ఒకరింటికి పోయినా వాళ్ళకు ఇంకా నేను స్టార్ట్ చేస్తున్నా నేను తింటున్నా అని చెప్పేసి కైండ్ ఆఫ్ ఒక గెస్చర్, అంటే అది పర్మిషన్ తీసుకోవడం కావచ్చు, లేదంటే ఇన్ఫామ్ చేయడం కావచ్చు, ఏదన్నా అది మంచిగా అనిపించింది నాకు. అందుకని ఇప్పుడు మా అమ్మ గుర్తుకొచ్చి మా అమ్మకి చెప్తాను, అమ్మా కరా మంచి నాటుకోడి ఫస్ట్ బైట్ మీతో పాటు మా అమ్మతో పాటు మా అమ్మనే.
ఫస్ట్ బైట్ చెప్పినావా అన్న నాకు తీసుకుంటున్నా అని? చెప్పలేవు, ఇట్లనే ఉంటావా?
ముక్కలు పెట్టినాక నేను ఎట్లా చెప్తారా?
ఇదేనా ప్రేమ? చలో ఫస్ట్ బైట్ మీతో పాటు, మా అమ్మతో పాటు, మా వాళ్ళందరితో పాటు నేను. మమ్మీ,
నాన్న.
నీ మమ్మీ మస్తు వండినవే, మీ అమ్మని యాదకి చేసినావు అని అర్థం. ఓకే, సమజైందా?
ఓకే, అయ్యింది.
మంచిగా తోలు ముక్క అది తిందాం. ఎట్లయింది తెలుసా?
బాగుంది.
మనం ఏమైనా దేవుని కాడికి పోయి కోసుకొని వండుకొని తింటే ఒక టేస్ట్ ఉంటుందా?
అట్లేదు.
అట్లుంది. మీకు అనిపించింది అట్లా? కూకట్పల్లి కాడ, కూకట్పల్లి బస్ స్టాప్ పక్కనే ఎల్లమ్మ తల్లి గుడి ఉంటుంది. నా డిగ్రీలో ఉన్నప్పటి నుంచి మా సెంటర్ ఆడబడి ఉండే వివేకానంద కాలేజ్లో. అప్పటి నుంచి నేను రోజు ఆడ మొక్కుంటుంటే మంచి ఎగ్జామ్లు రాసిన, మంచిగా పాస్ అయినా, అమ్మ దయ ఉన్నది అనిపించింది నాకు. అప్పటి నుంచి ఎప్పుడు నాకు ఏదన్నా బాధ అనిపించినా లేకపోతే సంతోషం అనిపించినా పోయి మొక్కుంటాను నేను. ఎక్కువ సార్లు బాధ అనిపించినప్పుడు మొక్కునేది. మొక్కున్నా ఒకసారి నాటుకోడి వస్తాను. ఇవాళ పోయినా నాటుకోడి ఆడ అమ్మవారి కాడ తిప్పుకొని వచ్చి కోసుకొని వచ్చిన, టేస్ట్ అందుకే కమ్మ ఉంది. ఇప్పుడు ఇంట్లోకి ఒక మెత్తటి ముక్కని చించుకొని ఇట్లా తోలు ముక్కని గుంజుకొని తిందాం. ఒక పెద్ద ముద్ద. ఊరు టేస్ట్ వచ్చింది.
ఊరుకోడే నేను ఊరికి
కాస్ట్లీ ఎంత అనుకున్నావు? 1300 రూపాయలు. 300 రూపాయలు అప్పు పెట్టినా 1000 రూపాయలు ఇచ్చిన, నా పైసలు 1000 రూపాయలు.
పప్పు డబ్బాలు నీకు కొంటవాలి, పప్పు డబ్బాలు నీకు కొంటవాలి.
చెప్పినావు నువ్వు?
నేను చూడలేదా? నేను చూసినా కదా.
నేను ఎన్నెన్నో మోసాలు.
నేను దేనికో రానికి వచ్చి అక్కడ తొంగి చూస్తే ఆ డబ్బాల కింద పెట్టినా తీసుకుపోయినా.
కోపం రాలేదా మరి?
కోపం ఎందుకు వస్తుంది? అందరం తింటున్నాం కదా, ఎందుకు గొడవ సూతం వచ్చినాక అడుగుదాం అనుకున్నా. ఇప్పుడు చెప్పినావు తెలిసింది. తిన్నాక అడుగుదాం అనుకున్నా, తినకముందు అడిగితే బాగుండదు.
ఇట్లా అని తెలిస్తే నీ అమ్మ నేను ధైర్యంగా నీ ముంగలే తీసుకోదు, కానీ ఇంకా భయపడుతున్నా నేను. అప్పటి నుంచి దొంగ కోడిని తింటున్నాడు చూస్తున్నా నేను. సంతోషం, అమ్మ ఏమనలేదు, కెమెరా ఉంది కాబట్టి తన్నలేదు. ఇవి ఆ నిప్పుల మీద కాల్చినాం, అమ్మవారికి అట్లా నైవేద్యం పెట్టినాము. ముక్కు వస్తలేదు.
అసలైన నాటుకోడే కాదా అనేది ఇప్పుడు తెలుస్తా. లైట్గా డూప్లికేట్ ఉన్నది కోడి.
Semi original.
Semi original ఇది, కంప్లీట్ ఒరిజినల్ కాదు. ఈ రెక్క ముక్క దానక్క ఇప్పుడు గుంజుతా చూడు. పక్కలో పైసలతో కోడి తింటే ఎంత ముద్దుగా ఉంటుందో, కమ్మగా అనిపిస్తుంది. ఇంకో అద్భుతమైన ముక్కు ఉంటుంది ఇదే. అరే కోడి దమాక్ కోడి దమాక్ అంటారు, అరే నాకు తెలుసానా మీకు? ఇదే కోడి దమాక్ అంటే. తలకాయ ఏదైతే ఉంటుందో మెత్తగా ఉంటాయి, బొక్కలన్నీ మురుకుల లెక్క ఉంటాయి. ఫస్ట్ మీదంగా మృదువుగున్న తోలుని మన కొన పంటలతోని ఇట్లా లాగాలి, వస్తుంది అది. రాలేదనుకో గట్టిగా గుంజురు అంతే. ఇప్పుడు ఈ తలకాయ తినాలి. లోపలికి వెళ్ళి మసాలా, ఆయిల్, దాంతోపాటు ఆ బ్రెయిన్ టేస్ట్, దాని టేస్ట్ తెలియని వాళ్ళకి ఎట్లుంటుంది, చీ తలకాయనా అంటారు. కానీ తెలిసిన వాళ్ళు బా ఏం తింటున్నావురా, నాకు ఆ తలకాయ అంటే నేను కూడా తినటోని అని నేను మీ తలకాయ తింటాను. ఇప్పుడు నాటుకోడి కూర కమ్మగా అయింది. నేను ఒక్కనే తింటుంటే నాకు దిష్టి తాకుతుందని భయం అవుతుంది, ఎందుకంటే నోరు తెరుచుకొని వీళ్ళంతా చూస్తున్నారు మా వాళ్ళు. అదో కూర్చొని తింటా ఉంటా. మళ్ళీ ఇట్లాంటి మంచి మంచి వీడియోలు మా అమ్మ పైసలతో నేను చేస్తూనే ఉంటా, మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తూనే ఉంటా. అందరికీ వందనాలు. బాయ్, లవ్ you చిచాస్.